చంద్రబాబు గారు ఫస్ట్ క్యాబినెట్లో మెగా డిఎస్సి ఎన్నికల ముందు ఏదైతే ప్రామిస్ చేశారో మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలకు మెగా డిఎస్సి తీస్తే బొత్స గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు తీస్తారనుకున్నామే తీయలేదని. బొత్సాకి ఈ విషయం చెప్పడానికి సిగ్గుండాలి. మిమ్మల్ని ప్రజలు అసహ్యించుకొని ఇంటికి పరిమితం చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మీరు మార్పు రాకపోతే ఇంకొకసారి కూడా మిమ్మల్ని ప్రజలను అసహ్యించుకునే పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఊర్లో తిరిగే పరిస్థితి, మిమ్మల్ని తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. దయచేసి ఇప్పటికైనా హుందాగా ఏదైనా ఒక మంచి పని జరుగుతున్నప్పుడు అప్రిషియేట్ చేయండి. ఎప్పుడు కూడా ప్రభుత్వం చేసిన దాన్ని అన్నింటినీ కూడా మనం తప్పుపట్టాలనే ధోరణిలో కాకుండా నిజంగా తప్పు జరిగినప్పుడు తప్పు పట్టినా పర్వాలేదు, కానీ ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మీడియా అటెన్షన్ కోసం ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు తీస్తారనుకున్నామంటే ఇప్పుడు ఆ మీ కుటుంబంలో పోటీ చేసిన ప్రతి ఒక్కరిని ఇంటికి పరిమితం చేశారు. జిల్లాలో అలా ఒక్క ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాలేదు. అలాంటప్పుడు కూడా ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడడం బొత్సాకి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి పద్ధతి కాదు. బొత్స గారు మీరు చాలా సీనియర్ నాయకులు కాబట్టి హుందాగా వ్యవహరించమని మేము కోరుకుంటున్నాం.